హిందువుల సమక్షంలో మొత్తం భారతదేశానికి క్షమాపణ కోరాలి.
రేపు అధికారంలోకి వస్తే కాంగ్రెస్ హిందువుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా గుర్తు తెచ్చుకోవాలి.
చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ వాక్యాలను ఎందుకు ఖండించలేదు సార్?
గుంటనక్కలు, జార్జ్ సొరోస్ లాంటి వాళ్ళకి తొత్తులు వీళ్ళు.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, మతద్వేషి, రాహుల్ గాంధీ మతద్వేషి, మతద్వేషి, పుత్రుడు, ఇతనే పుత్రుడు.
99 ఓట్లు వచ్చినంత మాత్రాన వీళ్ళు ఇలా చేస్తున్నారు అంటే మెజారిటీ వస్తే హిందువుల సంగతి ఏంటో చెప్పకనే చెప్పనకంగా భావిస్తున్నాను నేను. ఇలాంటి వాళ్ళని మనం తాకడం కాదు, మనం చుట్టూ ఎటుపక్క కూడా ఉండనివ్వకూడదు. అయితే ఇందాక నేను చెప్పినట్టు పేరు తస్మాత్ జాగ్రత్త హిందువులందరికీ. మన వాళ్ళలో ఎంతమందికి తెలుసు? ఒకవేళ తెలిసినా ఏదో పిచ్చెక్కి వాగుంటాళ్లే అని చెప్పి మనం అటు పక్కకు వెళ్ళిపోతాం తప్ప మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది పిచ్చెక్కి వాగిన వాగుడో అమాయకత్వంతో వాగిన వాగుడో కాదు. రాహుల్ గాంధీ చాలా సెన్సిబుల్ గా మాట్లాడాడు. ఇది ఒక ఎజెండా ప్రకారం జరుగుతోంది. మనం తెలుసుకోవాల్సింది జలాలుద్దీన్ బాబర్ కి వంశీకులైన నెహ్రూ గాంధీ ఫ్యామిలీ వాళ్ళు దేశాన్ని పరిపాలించారు. భారత్ అంటే గాంధీలు, గాంధీ అంటే భారత్లు అని మనం ఒక ట్రాన్స్ లో ఉండి వాళ్ళకి ఓటేసాం ఇన్నాళ్ళు. ఇప్పుడు ఆ పప్పులేమి ఉడకట్లే. అందుకని నిన్న మీరు చూసుంటే గనక పార్లమెంట్ లో ఒక చట్టసభలో పరమశివుడు ఫోటోని తీసుకొని అది ప్రదర్శించకూడదు అని తెలిసి కూడా శివుడి అభయ హస్తాన్ని కాంగ్రెస్ హస్తానికి ఆపాదించడానికి ప్రయత్నించారు. అంటే మన భావి తరాల వాళ్ళకి పరమశివుడు కాంగ్రెస్ ఒకటే అని చెప్పడానికి ఇది ఒక కొత్త ఎజెండా, కొత్త రకంగా బ్రెయిన్ వాష్ చేయడానికి ఇదంతా కూడా ఒక పన్నిన పన్నాగం. విదేశీ ఇక్కడ ఉండి హిందువుల్ని భారతదేశాన్ని నాశనం చేయడానికి వాళ్ళు ఏమైనా చేస్తారు. అంచేత మనం మేలుకోవాలి. మనం మేల్కొని ఈ రోజు మనం చేస్తున్న ఈ నిరసన ప్రదర్శనలు, వాదోపవాదాలు కొన్నాళ్ళకి చల్లారిపోతాయి. ఒక 5, 6, 10 సంవత్సరాల తర్వాత రాహుల్ గాంధీ పరమశివుడు గురించి చర్చ చేయడానికి ప్రయత్నిస్తుండగా బీజేపీ వాళ్ళు అడ్డుకున్నారు అని ప్రచారం చేస్తారు. ఇదే చరిత్రలో నిలబడిపోతుంది. సో ఇలా జరగకుండా ఇలా హిందువులకి వ్యతిరేకంగా నోరు ఇప్పిన మరుక్షణం ప్రతి హిందువు లేచి ఇలాంటి వాళ్ళని అణగదొక్కాలి. వీళ్ళ గొంతు విప్పకుండానే మనం వాళ్ళ గొంతు మూసే ప్రయత్నం చేయాలి. అలా చెయ్యకపోతే గనక మన జాతి నాశనానికి మనమే కారకులవుతాం. సో తక్షణమే రాహుల్ గాంధీ ఏ సభలో అయితే ఇలాంటి నీచాతి నీచమైన స్టేట్మెంట్ చేశాడో అదే పార్లమెంట్ లో తక్షణం హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా గట్టిగా చెప్పండి, రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి, రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి. ఇంకా వీలైతే అతని ఎంపీ స్థానం క్యాన్సిల్ అయ్యేటట్టు కూడా మనం ఎక్కడికక్కడ కేసులు పెట్టాలి. సో ఎంతమంది హిందువులు ముందుకొస్తారు, ఎంతమంది వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. ఈ రోజు మనం చేస్తున్న ఈ ప్రయత్నం మా స్వార్థం కోసమో మా కోసమో కాదు, మన పిల్లల కోసం, మన దేశం కోసం, మీ పిల్లల కోసం. ఈ ఒక్క విషయం తెలుసుకుంటే చాలు. ఈ రోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాహుల్ గాంధీ అనే చీడపురుగు భారతదేశంలో మళ్ళా పుట్టకూడదు, పుట్టినవాడు ఈ రకంగానే నాశనం అయిపోవాలి అని చెప్పి మనం ఇక్కడ ఈ దిష్టి బొమ్మను తగిలేస్తున్నాం. ఇదే విషయం వేరే మతాన్ని సంబోధించి గనక రాహుల్ గాంధీ మాట్లాడి ఉంటే ఈ రోజు దిష్టి బొమ్మలు కాదు, భారతదేశం మొత్తం తగలబెట్టేసి ఉండేవారు. హిందువులు విద్రోహక చర్యలకు పాల్పడరు, హిందువులు అహింసావాదులే. గాని అహింస పరమో ధర్మ కాదు, ధర్మహింస తథైవచ అన్నది కూడా తెలియాలి. అది చెయ్యడానికి, అది చూపించడానికి మాత్రమే ఈ రోజు ఈ ప్రయత్నం. మీ అందరి సహకారానికి కృతజ్ఞతలు.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
కానిద్దాం. జై జై జై.
ప్రతి ఒక్కరి చేతిలో త్రిశూలం ఉంటది, పక్కన హస్తం ఉంది, ఇది మా గుర్తు. ఒక అల్లా చేతిలో రూపం ఉండదు, ఒక యేసు చేతిలో ఎటువంటి ఆయుధం ఉండదు. హిందువుల చేతిలోనే ఆయుధాలు ఉంటాయి. హిందువులు అని చెప్పుకునే హిందువులు హింస చేస్తారు అని పదే పదే పార్లమెంట్ చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ హిందువుల్ని ఎంత టార్గెట్ చేశారో ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి నీచులకి, ఇటువంటి నికృష్టులకి, అనుచిత వ్యాఖ్యలు చేసే ఇటువంటి నికృష్టులకి ఓటు అనే ఆయుధంతో సమాధానం చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని దేశంలో భూస్థాపితం చేయాలి.
అసెంబ్లీలో మనం ఎన్నుకోబడ్డ ప్రభుత్వం తెలుగుదేశం అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ వాక్యాలను ఎందుకు ఖండించలేదు అసెంబ్లీ సాక్షి? ఇది కూడా మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి హిందువుల ఓట్లే కావాలా, హిందువుల మనోభావాలతో పని లేదా?
బాగా చెప్పారు. అది ప్రశ్న, అది ప్రశ్న, అది ప్రశ్న అడగండి.
ఇది కూడా మీరు ఆలోచించండి. కేవలం ఏంటంటే మన ఓట్లు కాదు, మనం మన యొక్క బాగోగులు చూసిన వాళ్ళకే మనం ఓట్లు వేయాలి. హిందువుల బాగోగులు చూసిన వాళ్ళకి మాత్రం ఓట్లు వేయాలి.
కాపీ లేదా?
కులం అనేది గడప లోపలే, గడప దాటితే హిందువులం.
షాప్ చేస్తున్నాను.
హిందువుల భవిష్యత్తు కోసం ఓటు వేయండి. జై శ్రీరామ్.
ఒక్క దిష్టిబొమ్మ మాత్రమే తగలబడుతోంది. ఇదే రాహుల్ గాంధీ కనుక వేరే మతాన్ని ఆపాదించి ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉంటే టెంపుల్ ఆఫ్ డెమోక్రసీలో హిందూ వ్యతిరేక వాగ్దానాలు, హిందూ వ్యతిరేక స్టేట్మెంట్స్ చేసినందుకు వేరే మతాన్ని కనుక చేసి ఉంటే ఈ పాటికి దేశం ఈ రకంగా తగలబడిపోయి ఉండేది. సో 99 ఓట్లు వచ్చి 99 సీట్లు మాత్రమే వచ్చి పార్లమెంట్ లో కూర్చొని హిందూ వ్యతిరేకంగా ఇంత గట్టిగా మాట్లాడగలిగాడు అంటే, ఒకవేళ మెజారిటీ వచ్చి ఎక్కువ సీట్లు వచ్చి గవర్నెన్స్ లో ఉంటే కనుక హిందువుల సంగతి ఏంటో చెప్పకనే చెప్పాడు. సో ఇలాంటి హిందూ వ్యతిరేక చర్యలకు, హిందూ విద్రోహ చర్యలకు పాల్పడిన రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు భారతదేశంలో ఉండనే కూడదు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఉన్నా మనం ఎక్కడికక్కడ వాళ్ళని అణగదొరకడానికి ప్రయత్నించాలి. ఇక్కడ మనం చూస్తున్నది ఏంటి అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చారు, ఏదో అజిటేషన్ చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మాకెందుకులే అన్నట్టు చుట్టుపక్కల జనాలంతా కూడా వాళ్ళు ఏదో ట్రాఫిక్ ఇబ్బంది పడుతున్నట్టు ఫీల్ అయి వెళ్ళిపోతున్నారు. హిందువులు ఎప్పుడు నిద్ర లేస్తారు? ఏ రోజైతే హిందువులు నిద్ర లేచి ఇది ఒక ఎజెండా ప్రకారంగా రాహుల్ గాంధీ చేశాడు, ఇది ఒక సిల్లీ కమెంట్ కాదు, ఇన్నసెంట్ గా ఏదో అమాయకత్వంగా నోరు జారి స్లిప్ ఆఫ్ the tongue అని కొంతమంది కాంగ్రెస్ ప్రభుత్వాలు చెప్తున్నారు. This is not slip of the tongue, ఏదో నోరు జారి మాట్లాడింది కాదు, ఎజెండా ప్రకారంగానే. ఎందుకంటే పరమశివుని ఫోటోని తీసుకొని పరమశివుడు హస్తముద్రికను శివుడు అభయ హస్తానికి ఆపాదించి కాంగ్రెస్ పరమశివుడు ఒకటే అనే ఒక ప్రచారాన్ని, ఒక నెరేటివ్ ని సెట్ చేసి భావి తరాల వాళ్ళని బ్రెయిన్ వాష్ చేయడానికి ఇది ఒక స్టెప్ మాత్రమే. ఈ నిరసనలు, ఈ వాదోపవాదాలు ఇవన్నీ చల్లారిపోతాయి. ఫ్యూచర్ లో రాహుల్ గాంధీ పరమశివుడు ఫోటో పట్టుకుని పార్లమెంట్ లో నుండి ఇది మాత్రమే వీడియోలో కవర్ అయింది. దీనికి కావాల్సిన నెరేటివ్ ని సెట్ చేసుకొని భారతదేశ ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తారు.
జలాలుద్దీన్ బాబర్ వంశీకులైన వాళ్ళు నెహ్రూ గాంధీ వాళ్ళు మాత్రమే భారతదేశం అని మనం అనుకుని ఇన్నాళ్ళు మన పూర్వీకులందరూ కూడా వాళ్ళకే ఓటేసి వాళ్ళకే పట్టం కట్టారు. ఇప్పుడు నిజం నిలకడ మీద తెలుస్తోంది. ఇప్పుడు ఇంకా వాళ్ళకి ఓట్లు వచ్చి దేశాన్ని పరిపాలించే పరిస్థితి కనబడట్లేదు. అందుకని చెప్పి ఏం చేస్తే బాగుంటుంది అని అనుకుని మెల్లిగా చాలా ప్లాన్డ్ గా చాలా స్ట్రాటజికల్ గా ఇలాంటి ఒక వ్యూహంతో ముందుకొచ్చారు. కేవలం హిందువుల్ని మోసం చేయడానికి మాత్రమే. ఈ రోజు మీరు రాహుల్ గాంధీ శివుడు ఫోటోతో ఏదో మాట్లాడతాడు కదా, మన గురించే కదా అని అనుకుంటే కనుక మీరు మళ్ళా పప్పులో కాలేస్తున్నట్టే. మన భావితరాలు బాగుండాలి అంటే ఇలాంటి వాళ్ళు నోరెత్తకూడదు. రాహుల్ గాంధీ ఇదే పార్లమెంట్ లో హిందువుల సమక్షంలో మొత్తం భారతదేశానికి క్షమాపణ కోరాలి. మనం అందరం కూడా ఇక్కడ బజరంగ్ దళ్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ తరఫున, Hanuman Dal తరఫున ఈ నిరసన ప్రదర్శన చేస్తూ రాహుల్ గాంధీ అనేవాడు దేశ ప్రజానికానికి క్షమాపణ చెప్పాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్.
Rahul Gandhi.
Rahul Gandhi.